కరెక్ట్గా 69 సంవత్సరాల క్రితం ఇదే రోజున కశ్మీర్లో శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు కొన్ని డౌట్ఫుల్ సర్కమ్స్టాన్సెస్లో మరణించడం జరిగింది. నెహ్రూ ప్రధానమంత్రిగా ఉండి కశ్మీర్ని ఒక కుట్రపూరితంగా వేరే రాజ్యంగా తయారు చేద్దామని separate constitution, separate prime minister, separate flag, ఇటువంటి
గ్యాప్ ఉన్నట్టుంది కదా జరుపు.
కుట్రపూరిత రాజకీయాలకు విరుద్ధంగా శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అనుక్షణం కొట్లాడి కశ్మీర్కి వెళ్ళినప్పుడు ఆయన మరణం కూడా ఒక కాంట్రవర్సీగా ఇవాళ వరకు మిగిలిపోయింది. ఆయన మరణానికి కారణం కూడా కరెక్ట్గా తెలియదు. కాంగ్రెస్ దేశాన్ని ముక్కలు చేసే రాజకీయాలు, అది ఓట్ బ్యాంక్ రాజకీయాలు అనండి, మతపరంగా దేశాన్ని విభజించిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. అటు పాకిస్తాను, ఇటు బంగ్లాదేశ్. ఆ తర్వాత ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం భారతీయులను విడదీసి మత ప్రాతిపదికన, ఆ తర్వాత కులాల వారీగా విడదీసి రాజకీయాలలో కుల వ్యవస్థని బలపరిచి ఇవాళ ఇటువంటి అన్ని అఘాయిత్యాలు చేసిన కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏందో 69 సంవత్సరాలు మీ ముందర ఉంది. మటుమాయమయ్యే పరిస్థితి కనబడతా ఉంది. ఆనాడు శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలు కానీ, నేషనల్ ఇంటెగ్రిటీ కోసం, నేషనల్ యూనిటీ కోసం సర్దార్ పటేల్ గారి ఆశయాలు కానీ, ఇవన్నిటినీ కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం ఇంప్లిమెంట్ చేసుకోగలుగుతా ఉన్నాం. ఆర్టికల్ 370 తీసేయడం కానీ, సిఏఏని తీసుకురావడం కానీ, ట్రిపుల్ తలాక్ని తీసేయడం కానీ, ఇవాళ ఒక ట్రైబల్ మహిళని దాదాపు 75 సంవత్సరాల స్వాతంత్ర భారత చరిత్రలో ఫస్ట్ టైం ఒక ట్రైబల్ మన రాష్ట్రపతిగా కాబోతా ఉన్నాం. ఇటువంటి హిస్టారికల్ డెసిషన్స్ తీసుకోవడం, ఒక దళితుల్ని చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ, ఒక ట్రైబల్ లేడీని చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ, ఒక ముస్లింని రాష్ట్రపతి చేసిన ఘనత కూడా భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ కూడా ఒక సమాజంలో ఐక్యత తీసుకురావడానికి కేవలం భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుంది.
అదే ఆశయాలు పెద్దల శ్యామప్రసాద్ ముఖర్జీ గారు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి, ప్రతి ఇంటింటికి తీసుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళ భారతీయ జనతా పార్టీ ప్రతి రాష్ట్రంలో బలోపేతం అవుతా ఉంది. మేమందరం కూడా భారతీయ జనతా పార్టీని బలపరుస్తూ ఈ ఆశయాల్ని ఇంప్లిమెంట్ చేస్తూ రానున్న కాలంలో మన ప్రాంతంలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు దిశగా ముందుకు పోతాము, సక్సెస్ఫుల్గా ముందుకు పోతామన్న ధీమా మాకుంది. మీరు కూడా చూస్తారు.
9 ఇష్యూస్.
అందుకే వచ్చిన బయటికి.
మొన్నటి వరకు బాసర ట్రిపుల్ IT పిల్లలు ఆందోళన చేసారు. ఇప్పుడు తెలంగాణ యూనివర్సిటీ పిల్లలు కూడా రోడ్డు మీద 3 రోజుల నుంచి ఆందోళన చేస్తున్నారు. ఫెసిలిటీస్ లేవు. డిఎస్ మంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన facilities
I hats off to Triple IT students, hats off to them. సమస్యల కోసం వాళ్ళు అడిగినవి అన్నీ కూడా ఎవరిదే ఫోను మీద మీరే సైలెంట్లో పెట్టుకోండి, మీ మైకులు మీరే పెడుతున్నారు, మీరే ఫోన్. ట్రిపుల్ IT స్టూడెంట్స్కి ఇవాళ యావత్ యువత కూడా వాళ్ళని హర్షించదగ్గ విషయం అది. వాళ్ళకి బేసిక్ కమ్యూనిటీస్ కోసము, చదువు కోసము, మంచి లైబ్రరీ కోసము, వైస్ ఛాన్సలర్ కావాలి మాకు, మేము చదువుకుంటాము, మాకు లెక్చరర్లని ప్రొఫెసర్లని ఇవ్వండి, వైస్ ఛాన్సలర్ని ఇక్కడ దృష్టి పెట్టమనండి, మాకు కనీస సదుపాయాలు లేవు అని వీటి కోసము స్వంతంగా కొట్లాడుకొని ఎటువంటి రాజకీయ ఇన్వాల్వ్మెంట్ లేకుండా, ఏ రాజకీయ పార్టీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఈ పిల్లలందరూ ఏ రకంగా శాంతియుతంగా కొట్లాడి కేసీఆర్ గవర్నమెంట్ మెడలు వంచినరు. Hats off to them, we really appreciate. Telangana యూనివర్సిటీలో కూడా అనేక సంవత్సరాల నుంచి ఇటువంటి సమస్యలే మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ మన సమస్యల కోసం మనమే కొట్లాడుకోవాలి, మన సిద్ధాంతాల కోసం మనమే కొట్లాడుకోవాలి. రియల్లీ I triple IT స్టూడెంట్స్కి I appreciate, I congratulate them.
3 days నుంచి తెలంగాణ యూనివర్సిటీ పిల్లలు ఆందోళన చేస్తున్నారు సార్, స్పందించట్లేదు. వీసీ కానీ గవర్నమెంట్ కానీ స్పందించట్లేదు. ఇంజనీరింగ్ 10 years దాటిపోయింది కానీ ఇంకా ఇంజనీరింగ్ కోర్సెస్ రాలేవు యూనివర్సిటీలో.
Telangana university పరిస్థితి ట్రిపుల్ IT కంటే ఘోరంగా ఉన్నది. ట్రిపుల్ IT కంటే ఘోరంగా ఉన్నది. అనేక మార్లు లెటర్లు రాయడం జరిగింది, అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది, ఇక్కడ జిల్లా మంత్రి దృష్టికి తీసుకురావడం జరిగింది, కలెక్టర్ దృష్టికి తీసుకురావడం జరిగింది. కలెక్టర్లు కూడా ఏం చేస్తారు, 4 రూపాయలు వస్తే వాళ్ళు పనులు చేస్తారు. ఇవాళ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలంగా ఉంది, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, పూర్తిగా కల్వకుంట్ల కుటుంబం మింగే కార్యక్రమంలో ఉంది. లక్షల కోట్ల రూపాయలు కుంభకోణాలలో అగాధమైపోయినాయి. కాబట్టి తెలంగాణ యూనివర్సిటీ పిల్లలు కూడా తమకు సమస్యలు ఉంటే మేము వచ్చి అక్కడ వాళ్ళకి మద్దతు పలుకుదామంటే మమ్మల్ని ఏమో ఆపుతారు, మద్దతు పలుకుతే రాజకీయం చేస్తున్నంటారు. Really triple IT students showed a way. Telangana యూనివర్సిటీలో కూడా చాలా బాధాకరం. ఇది పెద్ద తెలంగాణ మునగాడు కేసీఆర్ అంటే తెలంగాణ గాంధీ అట. ఆ గాంధీ అయినా నాకు ఇంకో రకంగా వినపడదా? ఆయన అట గాంధీ అట. ఇది పరిస్థితి. యూనివర్సిటీలు, స్కూళ్ళు, సర్వశిక్ష అభియానికి ఇచ్చిన వేల కోట్ల రూపాయలు 18-19లో 550 కోట్లు, 19-20లో 1100 కోట్లు, 20-21 కోవిడ్ ఉండంగా కూడా 350 కోట్లు, కోవిడ్ జర తగ్గంగానే మళ్ళీ 21-22 550 కోట్లు. ఈ రకంగా కేంద్రం నుంచి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటే నిధులు, ఇది 60%. దీంట్లో అదనంగా 40% వేసి ఇంప్లిమెంట్ చేయాలా. మన స్కూళ్ళ పరిస్థితి ఏముందండి? మన స్కూళ్ళ పరిస్థితి ఏముంది? అడుగు పెట్టరాదు. అడుగు పెట్టినాక టీచర్లు లేరు, బెంచులు లేరు, గోడలు లేవు, ఫ్యాన్లు లేవు, కిటికీలు లేవు, అది వేరే విషయం. అడుగు పెట్టేటట్టు కూడా పరిస్థితి లేదు. అంత దరిద్రంగా ఇవాళ జిల్లా పరిషత్, మండల పరిషత్ స్కూళ్ళని తయారు చేసిండు కేసీఆర్. కాబట్టి ప్రజల నుంచి ఏదైతే ఆందోళన వస్తుందో, స్టూడెంట్స్ నుంచి ఆందోళన వస్తుందో, ఫస్ట్ ఎక్కడనైనా ఇప్పుడు వర్షాలు పడే ముందు లైట్నింగ్, థండర్స్ వస్తాయి చూసినావా? ఆ సప్పుడు గదే యూత్ ఆడికెళ్ళే మొదలవుతుంది, రభస అంతా ఆడికెళ్ళే మొదలవుతుంది మొత్తం కేసీఆర్కి అదే మొదలైంది. అలా ఆ థండర్ లాంటి వాళ్ళు, ఆ లైట్నింగ్ లాంటి వాళ్ళు యూత్, అది పాకుతుంది. యూనివర్సిటీ పాకుతుంది, స్కూల్ ఎడ్యుకేషన్ కాడికి పాకుతుంది, గ్రామాలకు పాకుతుంది. రాజకీయంగా కేసీఆర్ పార్టీని బొందబెట్టే రోజు కూడా అతి త్వరలో వస్తుంది. తెలంగాణ యూనివర్సిటీ పిల్లలు కూడా తమకు కావాల్సిన బేసిక్ కమ్యూనిటీసు, ప్రొఫెసర్ల స్ట్రెంగ్త్, వైస్ ఛాన్సలర్ టైమింగ్లు, ఇవన్నిటి కోసం కూడా స్వంతంగా కొట్లాడి ట్రిపుల్ IT లాగా వాళ్ళు కూడా సక్సెస్ సాధించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎటువంటి అవకాశం వచ్చినా మేము అక్కడికి వస్తాము, మీకు మద్దతు తెలుపుతాము, మీకోసం మేము కూడా నాలుగు అడుగులు మీతో ముందుకేస్తాము.
PM 2కి సంబంధించి, ప్రైమ్ మినిస్టర్ 2కి సంబంధించి, ప్రైమ్ మినిస్టర్ 2కి సంబంధించి.
అగ్నిపథ్ గురించి ఏదైనా చెప్పండి.
ప్రధానమంత్రి గారు నేషనల్ ఎగ్జిక్యూటివ్ హైదరాబాద్లో పెట్టడం జరుగుతున్నది.
జూలై 1న మొదలై జూలై 4న ముగుస్తుంది. జూలై 2, 3 తారీఖులలో ప్రధానమంత్రి గారు కూడా ఇక్కడ ఉంటారు. ప్రధానమంత్రి గారితో పాటు కేంద్రానికి సంబంధించిన 40కి పైగా కేబినెట్ మంత్రులు, హోంమంత్రి, ఫైనాన్స్ మంత్రి, డిఫెన్స్ మంత్రి వాళ్ళందరూ కూడా ఉండడం జరుగుతుంది. తో పాటు 12 మంది ముఖ్యమంత్రులు ఉంటారు, 6 డిప్యూటీ సీఎంలు ఉంటారు, మాజీ ముఖ్యమంత్రులు ఉంటారు. టోటల్ జాతీయ కమల దళం హైదరాబాద్లో ఉంటుంది. కాబట్టి ఇది ఎందుకు హైదరాబాద్లో పెట్టిండ్రని మీ ప్రశ్న ఉంటుంది. నెక్స్ట్, వాళ్ళు ఎందుకు ఇంతగానో మొత్తం కమలదళం ఎందుకు కదిలి వస్తున్నదంటే తెలంగాణని కాషాయమయం చేయడానికి వస్తున్నది. ఈ 4 రోజులు కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు టీవీలు బంద్ చేసుకొని, ఫోన్లు బంద్ చేసుకొని ఉంటే బెటరు. యశోద హాస్పిటల్ నుంచి ఇద్దరు డాక్టర్లను ఎమ్మడబెట్టుకుంటే బెటర్. పెద్ద మనిషికి ముందే ఆరోగ్యం అట్టట మాత్రం ఉంటుంది. ముఖ్యమంత్రి ఆరోగ్యంగానే ఉండాలని మా కోరిక, కానీ మా పని మేము చేసుకుంటూ పోతాం కదా. తెలంగాణలో సునామీ మాదిరిగా భారతీయ జనతా పార్టీ వస్తుంది, టీఆర్ఎస్ కొట్టుకుపోతుంది. 2023 ఆఖరికి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణలో మీరు అందరూ చూస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.